ఇప్పుడు మనం ఒక చాక్లెట్ తయారు చేస్తున్నాం అనమాట. అదేంటనేది తర్వాత చెప్తాను. ఫస్ట్ పాలు అయితే మనం ఒక కప్పు పాలు తీసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి కొద్దిగా పాలు తీసుకొని 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఉండలు లేకుండా కలుపుకున్నాం కదండి కార్న్ఫ్లోర్లో పాలు వేసి. ఇప్పుడు దీన్ని ఇందులోకి వేసుకోవాలి, బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇంకొక పెనంలో షుగర్ వేసుకోవాలండి, మన తీపికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక చిన్న గిన్నెలోకి కాఫీ పొడి వేసుకోవాలండి. ఇది ఏంటని చూస్తున్నారా, coffee chocolate అండి, అందుకే కాఫీ అనమాట. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కాఫీ బైట్స్ అంటేనే చిన్నప్పుడు చాలా బాగా తినేవాళ్ళం కదా, 90s కిడ్స్కి ఫేవరెట్ అనమాట. ఇది బాగా కలుపుకోవాలి. కాస్త ఒక్క చుక్క నీళ్ళు వేసుకోవాలండి, అలా వేసుకోవాలన్నమాట. చూడండి, ఒక్క చుక్క వాటర్ మళ్ళీ వేసుకోవాలి. 2 స్పూన్స్ వాటర్ కింద మనకి లెక్క. అలా వేసుకుంటే మనకి చాక్లెట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా వచ్చింది కదండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలండి కొద్దిగా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందాక కార్న్ఫ్లోర్లో పాల్లో ఉడికించుకున్నాం కదండి కార్న్ఫ్లోర్, ఇప్పుడు అది వేసేసుకోవాలి. ఇప్పుడు అది వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా వచ్చింది కదండి. ఇప్పుడు పాల్లో కలుపుకున్న కాఫీ పొడి వేసుకుందాము. ఇలా అయ్యింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు నూనె రాసిన ప్లేట్లోకి తీసుకుందాము. నూనె రాసుకుంటున్నానండి, నూనె కానీ బటర్ కానీ రాసుకోవాలి. చూడండి, ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక మనకి క్యాండీ లాగా ముక్కలు కోసుకోవడమే, తర్వాత చూపిస్తాను.